జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార లీలలను, ఆ అవతార ఘట్టాలను తెలియజేస్తున్నారు. ఆ ఉషా అనిరుద్ధుల వివాహం జరిగింది. బాణాసురుడి యొక్క అహంకారాన్ని అణిచి పరమేశ్వరునితో స్నేహపూర్వకంగా మాట్లాడి శ్రీకృష్ణ పరమాత్మ సైన్యంతోనూ ఉషా అనిరుద్ధులతోనూ కలిసి వెనక్కి ద్వారకా నగరానికి వచ్చారు. ఆ శ్రీకృష్ణుని యొక్క విజయ వైభవాన్ని తెలియజెప్పే ఈ గాథను చదివిన వాళ్ళకి విన్న వాళ్ళకి కూడా ఎప్పుడూ జయం కలుగుతుంది. కల్పాంతం వరకు ఇహలోక సౌఖ్యాలు పరలోక సౌఖ్యాలు లభిస్తాయి అని శుక మహర్షి చెప్పారు. చెప్పినప్పుడు అప్పుడు పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని చూసి, ఓ మహాత్మా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరిత్రను వింటుంటే నా మనస్సు చాలా ఆనందపడుతోంది, తృప్తి లేదు, ఇంకా ఇంకా వినాలనే కోరిక ఉంది. నా మీద దయదలిచి ఆ పరమాత్మ యొక్క మహిమల గురించి ఇంకా చెప్పండి స్వామి అని ప్రార్థించారు. అప్పుడు పరీక్షిత్ నరేంద్రుడికి సుఖయోగేంద్రుడు ఈ గాథను, నృగ మహారాజు గాథను తెలియచేయడం ప్రారంభించారు. ధరణీశయొకనాడు హరితనూజులు రతీశ్వర సాంబ సారణ చారుభాను లాదిగాయదు కుమారావళి యుద్యాన వనమున కతి వైభవమున నేగి వలనొప్పనిచ్చాను వర్తులై సుఖలీల జరియించి ఘన పిపాసలను చెంది నెరిదప్పి సలిల మన్వేషించు చునువేగ వచ్చుచోనొక చోట వారి రహిత కూపమును నందులోనొక కొండ ఓలే విపుల మగుమేని యూసర వెల్లిగాంచి చిత్తముల విస్మయం బంది తత్తరమున దాని వెడలించు వేడుక దగులుటయును. పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నారు శుక మహర్షి, ఓ పరీక్షిత్ మహారాజా, ఒక రోజు ఏం జరిగిందో తెలుసా? అందరూ పిల్లలందరూ కూడా ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, చారుభానుడు మొదలైన యాదవ కుమారులందరూ ఆడుకుంటున్నారు. అలా విహరిస్తూ కుతూహలంతో ఉద్యానవనానికి వెళ్ళారు. అతి వైభవంతో ఉత్సాహంతో సంతోషంతో ఆ ఉద్యానవనంలో ఇష్టం వచ్చినట్లు సుఖంగా చాలాసేపు ఆడుకున్నారు. కొంచెంసేపు గడిచిన తర్వాత ఆటల్లో అలసిపోయారు. వాళ్ళందరికీ బాగా దాహం వేసింది. నీటి కోసం వనం అంతా వెతికారు. తిరగ్గా తిరగ్గా వాళ్ళకి అక్కడ ఒక బావి కనిపించింది. నీళ్లు లేని బావి అది. ఆ పాడుబడ్డ బావిలో కొండలాగా పెద్ద శరీరంతో ఉన్న ఊసరవెల్లి కనిపించింది. ఆ ఊసరవెల్లిని చూడంగానే చాలా ఆశ్చర్యం వేసింది. దాన్ని పాపం బయట బావిలో ఉంది, బయటికి తీసుకొద్దాము అని అనుకున్నారు. పరువిడిపోయి తెచ్చి ఘనపాశ చయంబులనంటగట్టి యగ్గురు భుజులందరుంగదిసి కోయని యార్చుతు దాని నెమ్మయిన్ ధరలగదీయలేక దగదట్టముగా మది దుట్టగిల్ల నొండొరు గడవంగ వేచని పయోరుహనాభున కంత చెప్పినన్. పిల్లలు కదా, వీళ్ళు ఏమనుకున్నారంటే అయ్యో పెద్ద కొండలాగా ఉంది ఊసరవెల్లి బావిలో పడిపోయింది, దాన్ని బావి నుంచి పైకి తీయాలి అనుకున్నారు. పరుగు పరుగును వెళ్ళి పెద్ద పెద్ద తాళ్ళు తీసుకొచ్చారు. బలశాలులైన ప్రద్యుమ్నుడు మొదలైన వాళ్ళంతా కో అని అరుస్తున్నారట. అరుస్తూ ఆ తమ భుజ తమ భుజ బలాన్నంతా పెట్టి ఆ తాళ్లతో ఊసరవెల్లిని కట్టి బావిలోంచి బయటికి తీయడానికి ప్రయత్నం చేశారు, విశ్వ ప్రయత్నం చేశారు. కానీ ఎంత కష్టపడ్డా దాన్ని లాగలేకపోయారు. తీయలేకపోయినందుకు మనసులో చాలా బాధపడ్డారు. ఇంకా లాభం లేదనుకుని ఒకళ్ళకొకళ్ళు తోసుకుంటూ తొందర తొందరగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి జరిగిందంతా చెప్పారు. బావిలో ఒక ఊసర వెళ్ళుంది, ఆ ఊసర వెళ్ళినమ్మ మేము తాళ్లతో కట్టాము, కానీ దాని పైకి లాగలేకపోతున్నాం అని. విని సరసీరు హాక్షుడతి విస్మతుడై జలశూన్య కూపమల్లన కదియంగనేగి కృకలాసమునొక్క తృణంబు బోలే గొబ్బున వెడలించే వామకర పద్మమునున్నది ఎంతలోన గాంచన రుచిమేన గల్గు పురుషత్వముతో బొడసూపి నిల్చినన్. ఆ యదుకుమారులందరూ చెప్పిందంత విని శ్రీకృష్ణ పరమాత్మ ఆశ్చర్యపోయారు. ఆ నీళ్లు లేని బావి దగ్గరికి వెళ్ళారు. ఆ ముదిరి ఊసరవెల్లిగా మారిపోయిన ఆ తొండని శ్రీకృష్ణ పరమాత్మ తన ఎడం చేత్తో ఒక గడ్డి పరకను లాగి తీసినట్లు క్షణంలో బయటికి తీసేశారు. ఆ బయటకు లాగబడిన మరుక్షణంలో ఆ ఊసరవెల్లి కాస్త పచ్చని బంగారు కాంతితో మెరిసిపోతూ ఉన్న ఒక పురుష రూపాన్ని ధరించి నిల్చుంది అక్కడ. ఆ ఊసరవెల్లి కథంతా తెలిసి కూడా అక్కడ గుమిగూడిన జనులు, యాదవ కుమారులు వీళ్ళందరికీ తెలియాలి కదా. దాన్ని తెలుసుకోవడం కోసం ప్రత్యక్షమైన పురుషుడి చేత ఆ వృత్తాంతమంతా చెప్పించాలని పరమాత్మ అనుకున్నారు. అనుకుని కృష్ణ పరమాత్మ అతనితో ఈ విధంగా అన్నారు. కనదురు రత్న భూషణ నికాయుడవై మహనీయ మూర్తివై అనుపమ కీర్తి శోభితుడవై విలసిల్లుతు ధాత్రి మీద బెంపొనరిన నీకు నేమిగతి నూసర వెల్లి తనంబు చొప్పడెన్ విననిది చోద్యమయ్య సువివేక చరిత్ర ఎరుంగ చెప్పుమా.
రత్నాలతో చేయబడ్డ కృష్ణ పరమాత్మ అతనితో అంటున్నారు, ఆ నుంచున్న సుందరాకారుడితో, రత్నాలతో చేయబడ్డ బంగారు భూషణాలతో వెలిగిపోతూ సాటి లేని కీర్తితో విలసిల్లిన మహనీయుడివి నువ్వు, ఈ ఊసరవెల్లిలాగా ఎందుకున్నావు? చక్కని వివేకవంతమైన చరిత్రతో శోభిల్లన నువ్వు, భూమి మీద నీ అంత వాడు లేడని పేరు తెచ్చుకున్న నువ్వు ఇలా మారడం నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలు ఏం జరిగిందో, ఎందుకు ఇలా ఉన్నావో తెలియచెప్పు అని ఆ ఊసరవెల్లి మానవ రూపాన్ని, దివ్యమైన రూపాన్ని పొందింది కదా, ఆ పురుషుణ్ణి అడిగారు శ్రీకృష్ణ పరమాత్మ. అని అడిగిన మురరిపు పద వనజంబుల తన కిరీట వర మణులొరయన్ వినయముగ మృక్కి ఇట్లను ఘనమోదము తోడ నిటల ఘటితాంజలి అయి. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అడిగేసరికి ఆ పురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ పాద పద్మాలకు తన కిరీటంలోని మణుల మణిమాణిక్యాల కాంతులు సోకేట్లుగా వినయవంతుడే నమస్కరించాడు. పరమానంద భరితుడై రెండు చేతులు పాలతలం మీద జోడించి ఆ పరమాత్ముడితో ఈ విధంగా అన్నాడు. విశ్వ సంవేద్య మహిత ఈ విశ్వమందు ప్రకటముగా నీ వెరుంగనిదొకటి గలదే, అయిన నా చేత విననిష్టమయ్యనేని నవధరింపుము వినిపింతు నంబుజాక్ష. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఓ విశ్వ సంవేద్య, ఓ మహిత, ఈ విశ్వంలో ప్రకటముగా నువ్వు ఎరుంగంది ఏదన్నా ఉందా అసలు? మహిత ప్రభావ, విశ్వంలో జరిగే విషయాలన్నీ తెలిసిన వాడవు కదా ఓ ప్రభు, ఈ సమస్త విశ్వంలో నీకు తెలియని విషయం అంటూ ఏదన్నా ఉందా? లేదు కదా. కానీ నా నోటి నుండి వినాలని నీకు ఇష్టమైతే నా కథ అంతా చెబుతాను విను, వినవలసింది దేవా అని అక్కడ మానవాకారాన్ని పొందిన ఆ దివ్య పురుషుడు చెప్పడం మొదలు పెట్టాడు. ఏ నిక్ష్వాకు తనూజుడన్ నృగుడు నాన నానే పారు భూపాలుడన్ దీనవ్రాతమునర్ధి బ్రోచుచు ధరిత్రీ నాయకుల్ గొల్చి సమ్మానింపంజతురంత భూభరణ సామర్థ్యుండనై సంతత శ్రీ నిండారిన వాడ నుల్లసిత కీర్తి స్ఫూర్తి శోభిల్లగన్. ఆ దివ్య పురుషుడు చెప్తున్నాడు, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నేను ఇక్ష్వాకు మహారాజు పుత్రుడను, నా పేరు నృగుడు, నృగుడు అంటారు. దీనజనులను ఎంతో ప్రేమగా కాపాడుతూ సామంతరాజులు కొలుస్తుంటే నాలుగు దిక్కులా నిండి ఉన్న భూమిని అంతా నేను పరిపాలించాను. సమస్త సిరి సంపదలతో వర్ధిల్లాను, కీర్తిమంతుడనై విరాజిల్లాను. పలుకుల తన్ను దాబొగడ బాతకమందురటుండె దార కావలి సితతావ్రజంబు హిమవారి కణంబులు లెక్క పెట్టగా నలవడు గాని ఏను వసుధామర కోటికి దానమిచ్చు గోవుల గణుతింప ధాతయును నోపడు మాధవ ఏమి చెప్పుదున్.
నా గురించి నేను చెప్పుకుంటే తన్ను తాను పొగుడుకుంటూ మాట్లాడితే అది పాపం, మహాపాపం అని విఘ్నులు చెప్తారు. ఓ శ్రీకృష్ణమ్మ, ఓ పరమాత్మ, నేను చెప్పుకోకూడదు కానీ నిజానికి చుక్కలనైనా నక్షత్రాలనైనా లెక్క పెట్టచ్చు, ఇసుక రేణువులనైనా లెక్క పెట్టచ్చు, ఇంకా మాట్లాడితే మంచు బిందువులనైనా లెక్క పెట్టచ్చు. కానీ నేను బ్రాహ్మణోత్తములకు దానమిచ్చిన గోవుల సంఖ్య లెక్క పెట్టడం కష్టం. చివరకు బ్రహ్మకైనా సాధ్యం కానద్దు అన్నది అతిశయోక్తి కాదు. అంటే ఆయన చాలా దానాలు చేశారు. అంతేకాకుండా పొలుచు సువర్ణ శృంగ కురముల్ ధనరందులి చూలులై సువత్సలు గలి పాడియావులను దత్త తపోవ్రత వేద పాఠముల్ గలిగి కుటుంబులై విహిత కర్మములంజరించు వేద విప్రులకు సదక్షిణంబుగా విభూతి దలి దలిర్పగ నిత్తు నచ్యుత. ఓ అచ్యుత, మహాతపోనిష్ఠులై వేద విద్యలో ఆరితేరిన వారై శాస్త్రోక్త విధులను నిర్వహించే కుటుంబీకులైన బ్రాహ్మణ వరులకు ఈ బంగారు కొమ్ములు బంగారు గిట్టలతో ఒప్పుతూ తొలిచూలు జరగగానే దూడలతో ఉన్న పాడి ఆవులను భక్తి పూర్వకంగా నేను దానం ఇచ్చేవాడిని. నా వైభవానికి తగినట్లు వాళ్ళకి దక్షిణలు ఇచ్చి సంతృప్తి పరిచేవాడిని. మరొక విషయం, న్యాయ మార్గంలో నేను సంపాదించిన గోవులను, భూమిని, సువర్ణాన్ని, బంగారాన్ని, రత్నాలను, గృహాలను, రథాలను, ఏనుగులను, గుర్రాలను, కన్యలను, విద్యను, స్వస్త్రాలను, తిలలను, వెండిని అనేక దానాలు అనంతంగా చేశాను. పంచమహాయజ్ఞాలు చేశాను. ఇంకా బావులు, నోతులు, చెరువులు, తోటలు ఎన్నో నిర్మింపజేశాను. ఈ విధంగా ధర్మబద్ధంగా ప్రవర్తిస్తున్న సమయంలో ఒకరోజు ఏమైందో తెలుసా? అనగా మునుపడగశ్యపుడను విప్రునకేన కల్మషాత్ముడనై ఇచ్చిన గోవు దప్పి నా మందను గలిసిన తెలియలేక తగనా గోవున్ ఒండొక భూమి సురకుల మండనునకు దానమేయ మసలకయా విప్రుండ గోవుంగొని చనుచుండన్ మునుధారగొన్న యుర్వీసురుడున్ మదిరోష మొదవదోవతి వదలిన బిగించుకొనుచు వడిగది సిదినా మొదవు నడివీధి దొంగిలి వదలక కొనిపోయే దిట్టివారుంగలరే. ఒకరోజు ఆ దివ్య పురుషుడు చెప్తున్నాడు, నృగుడు, ఒక రోజు ఏమైందో తెలుసా, నేను ఎన్నో దానాలు చేస్తున్నాను, ఒక రోజు ఒక పొరపాటు జరిగిపోయింది. అదేంటంటే ఒక కశ్యపుడు అనే బ్రాహ్మణోత్తముడు నా దగ్గరికి దానం తీసుకోవడానికి వచ్చాడు. నేను ఒక గోవును ఆయనకి దానం చేశాను. చాలా నిర్మలమైన మనస్సుతో దానం చేశాను. కానీ ఏం జరిగిందో తెలుసా, మామూలుగా ఆవు కొత్త ప్రదేశానికి వెళ్తే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది పాత ప్రదేశానికి. అలాగా నేను కశ్యపుడికి ఇచ్చిన గోవు తప్పిపోయి అక్కడి నుంచి పారిపోయి మళ్ళా వచ్చి నా గోవుల మందలో కలిసిపోయింది.
ఆ విషయం నేను చూసుకోలేదు. అలా గ్రహించక అదే గోవుని మళ్ళీ వేరొక బ్రాహ్మడికి దానం ఇచ్చేశాను. నేను ఈ రెండోసారి దానం ఇచ్చిన ఈ బ్రాహ్మడు ఈ ఆవును తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే మొదట్లో దానం తీసుకున్న కశ్యపుడికి బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. ఆ మొదటి బ్రాహ్మణుడు పట్టరాని కోపంతో వదులుగా ఉన్న దోవతిని బిగించి కట్టుకుంటూ తొందర తొందరగా రెండో బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళాడు. ఇది రాజుగారు నాకిచ్చిన గోవు, నడివీధిలో తోలుకుపోతున్నావు, దొంగిలించావా? నీకు ఈ ఆవు ఎక్కడిది చెప్పు, నీలాంటి వాళ్ళు కూడా ఈ లోకంలో ఉంటారా అని అతనిని గద్దించాడు. అనవుడు నాతడిట్లనియ నాతనితో నిపుడేను దీనిని జనపతి చేత ధారగొని సాధుగతిం జననీది అంట ఎట్ల నినతండు నేనును ధరాధిపు చేమును ధారగొన్న యావని వినిపింపనిద్దరకు నయ్యనపార వివాదమచ్చటన్. ఆ పొరపాటు ఏంటంటే, నేను దానం ఇచ్చిన ఆవు మళ్ళా నా మందలో కలిసిపోతే మళ్ళీ ఇంకోళ్ళకి దానం ఇచ్చాను. ఆ ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెట్టారు. కశ్యపుడు అలా అనగానే ఆ బ్రాహ్మణోత్తమ ఇతను అన్నాడు, ఈ రెండోసారి దానం తీసుకున్నవాడు, చూడు బ్రాహ్మణోత్తమ, నేను దీన్ని దొంగిలించలేదు, ఈ మహారాజు గారు ఈ ఆవును నాకు దానం ఇచ్చారు, నా దానాన్ని నేను పుచ్చుకొని నా దారిన నేను పోతున్నాను, ఈ ఆవును పట్టుకుని నువ్వు ఇది నా ఆవు అంటావేంటి అని రెండో బ్రాహ్మణుడు ఎదురు ప్రశ్న వేశాడు. తన తప్పు ఏమీ లేదని నిక్కచ్చిగా చెప్పాడు. దాంతో కశ్యపుడు రెచ్చిపోయి, ఈ ఆవు నీది కాదయ్యా, రాజుగారు ఎప్పుడో నాకు ఈ ఆవును దానం ఇచ్చారు, కాబట్టి ఈ గోవు నాది కానీ నీది కాదు అని నిష్కర్షగా చెప్పాడు. ఆ ఇద్దరు బ్రాహ్మణుల మధ్య వాగ్వివాదం పెరిగిపోయింది. అప్పుడు ఇద్దరు క్రోధంతో మాత్సర్యంతో ఈ గోవు నాదంటే నాదని కలహించుకుంటున్నారు. ఆ కలహం మితిమీరిపోయింది. ఒకళ్ళనొకళ్ళు గెలవలేక తీర్పు కోసం ఇద్దరు కలిసి నా దగ్గరకు వచ్చారు. మొదటగా గోవును దానంగా గ్రహించిన కశ్యపుడు ఇలా అన్నాడు. మనుజేంద్ర ప్రజల ధర్మ పరవర్తనముల నడవకుండగా నాజ్ఞ నడపు నీవు, మనము నానే ధర్మమనియాచరించితి మును నాకు నిచ్చిన మొదవు దప్పి వచ్చి నీ మందలో జొచ్చిన నిప్పుడి భూసురునకు ధార ఓసి ఇచ్చి తగవు మాలితివి దాతవు నపహర్తవునైన నిన్నే మందు నవని నాథ అనిన మాటలు చెవులు సోకిన గలంగి భూసురోత్తమ యజ్ఞాన పూర్వకముగా నెట్టి పాపంబు దొరసనే నెరిగిసేయ గొనుము నీకిత్తునొక లక్ష గోధనంబు.
అప్పుడు ఆ ఇద్దరు పోట్లాడుకుని పరమ నృగ మహారాజు దగ్గరికి వచ్చారు. ఆ కశ్యపుడు అన్నాడు, ఓ మహారాజా, ప్రజలను అందరినీ ధర్మ మార్గంలో నడిపే విధంగా రాజ్యమేలే నువ్వు ఈ విధంగా ఎందుకు చేసావు? నువ్వు నాకు ముందు దానం ఇచ్చిన ఆవు నా మంద నా ఇంటి నుంచి తప్పించుకుని వచ్చి మళ్ళా నీ మందలో చేరింది. న్యాయం తప్పి నాకిచ్చిన గోవును మళ్ళీ ఈ భూసురుడికి దానం చేసావు. ఇది అధర్మం కాదా? నువ్వు దాతవే, కానీ నా గోవును అపహరించావు. నిన్నేమనాలి రాజా? తీర్పు చెప్పే నువ్వే ఇలా తప్పులు చేస్తే ఏం చెయ్యాలి? అప్పుడు కశ్యపుడు అన్న మాటలకి నృగ మహారాజు చెప్తున్నారు, నా చెవుల్లో ములుకుల్లాగా గుచ్చుకున్నాయి, చాలా బాధపడ్డాను. ఆ బ్రాహ్మణుణ్ణి చేసి నమస్కారం పెట్టేశాను, తెలియక తప్పు చేశాను, నా అజ్ఞానం వల్ల ఈ పాపకార్యం జరిగింది. తెలిసి ఉంటే నీకు ఇచ్చిన గోవుని ఈ బ్రాహ్మణుడికి ఇచ్చేవాడిని కాదు కదా. ఇప్పుడు నీకు ఒక లక్ష గోవులను ఇస్తాను, నా తప్పు మన్నించి ఆ లక్ష గోవులను స్వీకరించు అని బ్రతిమలాడాను. అని మరియును నవ్విప్రుని సునయోక్తుల నను ఇంపుతును పట్లంటిన్ ననుగావు నరక కూపంబున బడగా దాల విప్ర పుంగవయనుచున్. కశ్యపుడికి ఆ విధంగా చెప్పి ఎన్నో మాటలతో, మంచి మాటలతో ఆయన అనునయించాను, ఎంతగానో ప్రార్థించాను. బ్రాహ్మణోత్తమ నన్ను కాపాడు, నరక కూపంలో పడి ఆ యాతనను నేను భరించలేను అని చెప్పాను. ఎంత వేడిన మచ్చరం వంత పెరిగి మొదల నాకిచ్చినట్టి మొదవే కాని ఎనయని రాజ్యమంతయు నిచ్చితేని నొల్లనని విప్రుడచ్చట నుండ కరిగే. నేను ఎంతగా ప్రాధేయపడ్డా నృగ మహారాజు చెప్తున్నారు, ఆ విప్రుడు నా మాట వినలేదు, ఆయనలో క్రోధం పెరిగిపోయింది, మాత్సర్యం అతిశయించింది. మొదట్లో నువ్వు నాకు ఇచ్చిన గోవునిస్తేనే తీసుకుంటాను, ఇంకా వేరే ఏమి తీసుకోను. చూడు రాజా, నీ రాజ్యం అంతా నాకు ధారపోసినా నాకు అక్కర్లేదు, నాకు నా గోవే కావాలని చెప్పి క్షణం కూడా అక్కడ ఉండకుండా కశ్యపుడు వెళ్ళిపోయాడు. ఆ కశ్యపుడు ఆ విధంగా వెళ్ళిపోగానే నేను రెండో బ్రాహ్మణుడిని ప్రార్థించాను, ఆయన కూడా పట్టు వదలలేదు. రాజా, మంచిగా ఉండే పాడి ఆవులను ఏరి పదివేల గోవులను నాకు ఇచ్చినా సరే నేను స్వీకరించను, ఒకసారి దానం తీసుకుని మళ్ళా తీసుకోము, ఈ ఆవునే తప్ప ఇంక వేటిని నేను తీసుకోను అని కోపంగా ఒక్క నిమిషం కూడా నా వద్ద నిలవకుండా వెళ్ళిపోయాడు. నాకేం చేయాలో పాలు పోలేదు. కొంతకాలం గడిచింది, నాకు చివరి దశ వచ్చింది. యమభటులు తీసుకుపోయి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. అప్పుడు యమధర్మరాజు నాతో ఇలా అన్నాడు, మనుజేంద్రోత్తమ వంశ పావన జగన్మాన్య క్రియాచార నీ ఘనదాన క్రతు ధర్మముల్ త్రిభువన ఖ్యాతంబులై చెల్లెడిన్ మును దుష్కర్మ ఫలంబునొంది పిదపంబుణ్యాను.
బంధంబులై చను సౌఖ్యంబుల పొందు పద్మజుని యజ్ఞంద్రోవగా వచ్చునే. ఓ నృగ మహారాజా, నువ్వు వంశ పావనుడు, జనుల చేత పొగడబడే సత్కార్యాచరణ పరుడవు యమధర్మరాజు అంటున్నారు. నువ్వు చేసిన మహత్తరమైన దానాలు, యజ్ఞయాగాది ధర్మకార్యాలు ముల్లోకాల్లోనూ ప్రసిద్ధి పొందాయి, ప్రఖ్యాతి వహించాయి. బ్రహ్మదేవుడు ఆజ్ఞ దా ఆనతిని దాటలేం కదా, అందుకని ముందుగా పాపకర్మ ఫలాన్ని అనుభవించు, తర్వాత పుణ్యకార్యాల వల్ల వచ్చిన సకల సుఖాలు అనుభవిస్తావు అని చెప్పి కింకర్ల చేత నన్ను వెంటనే భూమి మీద పడేయించారు. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నేను భూమిపై పడుతున్నప్పుడు నికృష్టమైన ఈ ఊసరవెల్లి రూపం నాకు కలిగింది. ఇంతకాలము నేను చేసిన దోషానికి తగినట్లు ఈ ఊసర వెళ్ళి జన్మను అనుభవించాల్సి వచ్చింది. జీవులకు పాపం కానీ పుణ్యం కానీ అనుభవించకుండా తప్పదు, అందుచేతనే నాకు ఈ దురవస్థ వచ్చింది. ఈ రోజు సమస్త పాపాలను నివారించే నీ పాద పద్మ సందర్శనం నాకు లభించింది. ఘోరాతి ఘోరమైన ఈ దుర్దశ పోయి నిర్మలమైన మనస్సును పొందగలిగాను అని చెప్పి ఆ నృగ మహారాజు శ్రీకృష్ణ పరమాత్మకి అనేక పర్యాయాలు నమస్కరించి ఈ విధంగా స్తుతించాడు. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద, నిన్ను చూడగంటి నీ కృపంగనుగొంటి నఖిల సౌఖ్య పదవులు అందగంటి. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఓ వాసుదేవ, ఓ కేశవ, ఓ పరమాత్మ, ఓ అప్రమేయ, ఓ హరి ముకుంద వరద వరప్రదాత, నేను ఎంతో ధన్యుణ్ణి, నిన్ను దర్శించగలిగాను, నీ దయకు పాత్రుడయ్యాను, సమస్త సౌఖ్యాలను నిఖిల పదవులను పొందగలిగాను అని పరమాత్మని అనేక విధాలు స్తుతించి నృగ మహారాజు తన కిరీటం ఆ దేవదేవుని పాదాలు తాకేట్లు నమస్కరించాడు. దేవ, నీ పాద పద్మాలు నా హృదయంలో స్థిరంగా ఉండేట్లు వరం ప్రసాదించమని ప్రార్థించి ఆ భగవంతుడి అనుజ్ఞతో అఖండ తేజస్సుతో విరాజిల్లుతున్న దివ్య విమానం ఎక్కి స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న యదుకుమారులందరూ ఆ దృశ్యాన్ని చూసి నృగ మహారాజు చెప్పిన కథ విని అద్భుతమైన ఆనందాన్ని పొందారు. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఉన్న రాజులందరినీ చూసి ఈ విధంగా ధర్మ విషయాలు చెప్పారు. నరనాథ కుల కాననము దహించుటకును నవనీసురుల విత్తమగ్నికీల జననాయకుల నిజైశ్వర్యాబ్ధి నింకింప బ్రాహ్మణ క్షేత్రంబు బాడబంబు పార్థివోత్తముల సంపచ్చైలముల గోల్ప భూసుర ధనము దంభోళిధార జగతీవరుల కీర్తి చంద్రికా మాప విప్రోత్తము ధనము సూర్యోదయంబు విప్రతతి సొమ్ము కంటెను విషము మేలు గరళమునకు ప్రకృతి ప్రతికృతి గలదు గాని దాని మాన్పంగ భువి ఔషధములు లేవు గాన బ్రహ్మస్వములు గొంట కాదు పతికి.
శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఉన్న రాజులందరికీ చెప్పారు, బ్రాహ్మణుల ధనాన్ని కనుక తీసుకుంటే అది అగ్నిజ్వాలలాగా రాజకులం అనే అడవిని కాల్చేస్తుంది. బ్రాహ్మణుల భూమిని స్వాధీనం చేసుకుంటే అది రాజుల ఐశ్వర్యము అనే సముద్రాన్ని ఇంకింపచేసి బడబాగ్ని అవుతుంది. బ్రాహ్మణుల యొక్క ధనాన్ని కైవసం చేసుకుంటే రాజాధిరాజుల సంపదలు అనే పర్వతాలను కూల్చేసే వజ్రధార అవుతుంది. విప్రోత్తముల ధనాన్ని సొంతం చేసుకుంటే అది భూపతుల కీర్తి అనే వెన్నెల్ని పోగొట్టే సూర్యకాంతి అవుతుంది. బ్రాహ్మణుల సొమ్ము అపహరించడం కన్నా విషం తాగడం ఎంతో మంచిది. విషానికన్నా విరుగుడుంది కానీ బ్రాహ్మణ ధనాన్ని తింటే దాన్ని పోగొట్టే మందు లోకంలో లేదు. కాబట్టి బ్రాహ్మణులను గౌరవించండి. బ్రాహ్మణుల సొత్తును అనుభవించడం రాజవర్లకు ఎంత మాత్రం మంచిది కాదు. ఎరుగమినైనను భూసుర వరుల ధనం అపహరింప వలవదు పతికిన్ మరపున నలము పుట్టిన దరికొని వెసగాల్పకొన్నె తను వెరియంగన్. రాజైన వాడు తెలియక బ్రాహ్మణుల యొక్క ధనాన్ని తనదిగా భావించిన, తెలుసుకోక దాన్ని అనుభవించిన అది అతనికి చెరుపే కలుగజేస్తుంది కానీ మంచినివ్వదు. చూచి తాకినా చూడక తాకినా నిప్పు శరీరాన్ని దహింపజేస్తుంది కదా, కానీ చల్లపరచదు కదా. అందువల్ల రాజులు ఎప్పుడు బ్రాహ్మణ ధనాన్ని ధనాన్ని ఆశించకూడదు, అపహరించకూడదు అని తన చుట్టూ ఉన్న యాదవ రాజకుమారులందరికీ చెప్పారు. బ్రాహ్మణుడు తన ధనాన్ని పరులు అపహరించినప్పుడు దుఃఖాన్ని ఆపుకోలేక శోకిస్తాడు. అప్పుడు అతని కళ్ళ వెంట రాలిపడ్డ అశ్రుబిందువులు భూమిని తడుపుతాయి. ఆ పాపాన్ని శిక్షించకుండా ఉపేక్ష చేసిన రాజులు బ్రాహ్మణుల కన్నీటి బిందువులు ఎన్ని రాలి పడతాయో అన్ని వేల సంవత్సరాల పాటు దారుణమైన వేదనతో నిండిన కుంభీపాక నరకాన్ని పొందుతారు. అంతేకాదు, బ్రాహ్మణ అతనికి పూర్వం పది తరాల వాళ్ళు ఏ రాజు అయితే బ్రాహ్మణుల ద్రవ్యాన్ని తీసుకున్న వాళ్ళని శిక్షించరు ఆ రాజుకి పూర్వం పది తరాల వాళ్ళు, అతని తర్వాత పది తరాల వాళ్ళు నరక బాధలతో గిలగిలా కొట్టుకుంటారు. తను ఇచ్చిందే అయినా ధనలోభం చేత చెడు నడత గలవాడై ఎవడు బ్రాహ్మణుని పొలం నుండి వచ్చే ధాన్యాదులను గాని వాటి ద్వారా వచ్చే ధనాదులను గాని అనుభవిస్తే అటువంటి పాపి అరవై వేల సంవత్సరాలు క్రిమి రూపంలో మలకూపంలో పడి వేదన పాలవుతాడు. అది తెలుసుకొని ఉత్తముడైన విప్రుడు ఎంత తప్పు చేసినా, ఎన్ని కొట్టినా, ఎన్ని తిట్టినా అతనికి ఎదురు చెప్పకూడదు, వినయంతో నమస్కరించాలి. ఈ విధంగా చేసే పుణ్యాత్ములు నా వాళ్ళు అవుతారు. నేను కూడా ప్రతిరోజు బ్రాహ్మణులకు ఎంతో వినయంతో పూజిస్తుంటాను. ఆ విధంగా కాక బ్రాహ్మణుల పట్ల చెడు చేసే తామసులను నేనే వెతికి శిక్షిస్తాను. కాబట్టి మీరు కూడా ధర్మం తెలుసుకొని బ్రాహ్మణుల పట్ల పరమ భక్తితో మెలగండి అని శ్రీకృష్ణ పరమాత్మ రాజులందరికీ ధర్మబోధ చేశారు. ఆ తర్వాత యాదవ వీరులందరూ కొలిచి వస్తుండగా అఖిలలోక శరణ్యుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన మందిరానికి వెళ్ళారు అని శుక మహర్షి చెప్పి పరీక్షిత్తుతో ఈ విధంగా అన్నారు. ఈ కథ చదివిన వారలు గైకొని వినువారు విగత కల్మష కలుషాత్మకులై లౌకిక సౌఖ్యమునందుదు రా కైవల్యంబు కరతలామలకమగున్. పరీక్షిత్ మహారాజా, ఈ నృగ మహారాజు కథను చదివిన వాళ్ళు విన్నవాళ్ళు పాపాలు పోయిన వారై ఇహలోక సౌఖ్యాలన్నీ అనుభవిస్తారు. ఆ తర్వాత మోక్షాన్ని కూడా పొందుతారు, జన్మరాహిత్యం చేసుకుంటారు అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పారు. సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.